హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఖజానాలో పైసలున్న ఖాతాల్లో డబ్బులు పడతలేవు. ఇప్పటి వరకు కేవలం మూడెకరాల లోపు రైతులకే రైతు భరోసా ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్ర ఖజానాలో కావాల్సిన నిధులున్నాయి, కానీ రైతుల ఖాతాలో రైతు భరోసా అమౌంట్ మాత్రం జమ కావడం లేదు. జనవరి ఇరవై ఆరు తారీఖున నారాయణపేట జిల్లా కుస్గిలో రైతు భరోసా స్కీమ్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించడం జరిగింది. ఆ రోజు తొలి విడతగా ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాల్లోని తొమ్మిది వేల మొత్తం తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు గాను నాలుగు లక్షల నలభై ఒకటి వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతుల ఖాతాల్లో ఐదు వందల తొంభై మూడు కోట్లు జమ చేయడం జరిగింది. ఇక వారం పది రోజుల్లో రాష్ట్రమంతా రైతు భరోసా పడుతుందని రైతులంతా భావించారు. కానీ గడిచిన నెల రోజుల్లో ఇప్పటి వరకు కేవలం మూడు ఎకరాల లోపు రైతులకే రైతు భరోసా జమ చేయడం జరిగింది. మిగిలిన రైతులకు తమ ఖాతాల్లో రైతు భరోసా ఎప్పుడు పడతాయని ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. రైతు భరోసాకు ఇబ్బంది కలగవద్దన్న ఉద్దేశంతో ప్రభుత్వం దాదాపు పదివేల కోట్ల రూపాయలను ఖజానాలో అందుబాటులో ఉంచింది. కానీ ఆర్థిక శాఖ, వ్యవసాయ శాఖల మధ్య సమన్వయ లోపం వల్లే రైతు భరోసా ఆలస్యమవుతున్నట్లు సమాచారం. రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఏడాదికి పన్నెండు వేల చొప్పున పెట్టుబడి సాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా యాసంగి సీజన్కు ఎకరాకు ఆరు వేల చొప్పున జమ చేయాల్సి ఉంది. సుమారు కోటి యాభై లక్షల ఎకరాలకు సంబంధించి ఈ సీజన్లో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖాతాల్లో వేయాలి. ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఆర్థిక శాఖ ప్రతిరోజు రెండు వేల కోట్లకు వరకు నిధులను బదిలీ చేసే అవకాశం ఉంది. ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాల చొప్పున విడతల వారీగా రైతుల ఖాతాలో నిధులైతే జమ చేయవచ్చు. ఇందుకోసం వ్యవసాయ శాఖ ఎప్పటికప్పుడు రైతుల జాబితాను అయితే ఆన్లైన్లో ఆర్థిక శాఖకు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అందుకు అనుగుణంగా ఆర్బీఐకి అటు నుంచి రైతుల ఖాతాలకు పెట్టుబడి సాయం జమ అవుతుంది. అయితే రైతుల వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసి బిల్లులు రిలీజ్ కోసం ఆర్థిక శాఖకు పంపినట్లు వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కానీ ఇప్పటికి మూడు విడతల్లో మూడు ఎకరాల వరకు మూడు వేల కోట్ల రూపాయల దాకా జమ చేసిన ఆర్థిక శాఖ మిగిలిన రైతు భరోసాను పక్కన పెట్టడం జరిగింది. కొన్ని టెక్నికల్ సమస్యలు రావడం వల్లే ఈ ప్రాసెస్ ఆగిపోయినట్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అధికారులు అయితే చెబుతున్నారు. మొత్తం మీద రెండు శాఖల నడుమ సమన్వయ లోపం వల్ల రైతు భరోసా పడక రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. దీంతో క్షేత్రస్థాయి పర్యటనలో తాము రైతులకు సమాధానం చెప్పలేకపోతున్నామని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు వాపోతున్నారు. సో ఈ విధంగా రైతు భరోసాకు సంబంధించిన అమౌంట్ మరిన్ని రోజులు లేట్ కావడం వల్ల రైతులైతే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే అందరు రైతులకు రైతు భరోసా విడుదల చేస్తేనే కాంగ్రెస్ పట్ల ఏమైనా కొంచెం నమ్మకం ఉండే అవకాశం అయితే ఉంది.